హలో అండి, welcome back to my channel. Balamrutham పిండితో బూరెలు చేసుకోండి, ఇవి చాలా రుచిగా ఉంటాయి. వీటిని చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీనికోసం నేను 2 కప్పుల బాలామృతం పిండిని తీసుకుంటున్నాను. ఈ బూరెలు వారం రోజుల వరకు నిల్వ ఉంటాయి. పిల్లలు కూడా వీటిని చాలా ఇష్టంగా తింటారు. 2 కప్పుల బాలామృతం పిండిని తీసుకున్నాను నేను. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ పిండిలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది, కానీ మనకి ఆ స్వీట్నెస్ సరిపోదు. కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 3 స్పూన్స్ గోధుమ పిండి వేసుకోవాలి. ఇవి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ పిండిని కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టాలి. గంట తర్వాత ఈ పిండి గట్టిగా అవుతుంది. అందుకనే మనం ముందుగానే ఈ పిండిని లూజ్గా కలిపి పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత చూడండి, పిండి ఇలా గట్టిగా అవుతుంది. మీకు కుదిరితే ఈ పిండిని ఇంకొంచెం ఎక్కువసేపు ఉంచండి. ఎందుకంటే ఈ పిండి బాగా నానితే బూరెలు బాగా పొంగుతూ వస్తాయి. మీరు ఒకవేళ ఈ బూరెల్ని ఓన్లీ బెల్లంతో చేసుకోవాలనుకుంటే మన ఇంట్లో పిండి పట్టుకునే జల్లెడ ఉంటుంది కదా, ఈ బాలామృతం పిండిని జల్లెడ పట్టుకుంటే ఈ షుగర్ అనేది కిందకు వచ్చేస్తుంది. అప్పుడు ఈ షుగర్ని తీసేసి మనకి స్వీట్నెస్కి సరిపడా బెల్లాన్ని యాడ్ చేసుకొని బూరెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక కవర్ తీసుకొని దీనికి ఆయిల్ అప్లై చేసి పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా నొక్కుకోవాలి. వీటిని ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాతనే వీటిని వేసుకోవాలి. ఇలా ఈ బూరెలు పొంగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఈ బూరెలు ఎలా పొంగుతూ వస్తున్నాయో. ఇలా మంచిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే అన్ని బూరెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బాలామృతం పిండితో ఇంకా మంచి మంచి రెసిపీస్ నా ఛానల్లో పోస్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. అంతేనండి, చాలా రుచిగా ఉండే బాలామృతం పిండితో బూరెలు అయితే రెడీ. చూడండి ఎలా పొంగుతూ వచ్చాయో. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.